కూటమి సర్కార్ అధికారంలోకి భారీగానే వచ్చింది, ఒక రకంగా భారీ సీట్లతో, భారీ మెజార్టీలతో. కానీ ఆ ఆనందం, ఆ సంతోషం పట్టుమని నెల రోజులు కూడా లేదు. వచ్చిన దాదాపు ఇప్పుడు 3 నెలలు పూర్తి కావస్తుంది ఈ నెల 20వ తేదీకి. ఈ లోపులోనే ఎన్నో విపత్కర పరిస్థితులు వరుసగా ఎదురు చూస్తోంది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి కంటి మీద కునుకు లేదని చెప్పాలి. కానీ రేపు 20వ తేదీన ఈ 100 రోజుల పండగ అనేది చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్న టైంలో ఆ సంబరాలకి ఈ వరద గండి కొట్టింది అని అనుకోవాలా? ఈ విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడంలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు సక్సెస్ అవుతుందా, లేదంటే వైఫల్యం చెందుతుందా, అదే వైసీపీకి ప్లస్ పాయింట్గా మారబోతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా 100 రోజుల పండుగ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అని అనుకున్నారు. మరి అది వాయిదా పడింది అయితే నేను అన్ను, కాకపోతే అది చేయలేకపోతారు ఇప్పుడు ఈ వరదల వల్ల, ఈ విపత్కర పరిస్థితుల వల్ల. ఇప్పుడు సెలబ్రేషన్స్ ఏంటి అని నిజంగా అదే కనుక జరిగితే వరదలు గండికొట్టినాయి అని అనుకోవాలా?
లేదు, చేస్తారు, ఘనంగానే చేస్తారు.
చేస్తారా?
అప్పటికి అయిపోతుంది, వరదలే ఉంది ఈలోపు కాబట్టి టైం ఉంది, అయిపోద్ది, చేసేస్తారు, ఘనంగానే చేస్తారు, ఏముండదు.
20 ఇంకా 10 రోజులు ఉంది. దానివల్ల ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ వరుసగా అధికారంలోకి రాగానే వరుసగా విపత్కర పరిస్థితులు, మొన్న కర్నూలులో ఇలాగే వర్షాలు ఇబ్బందులు, అప్పుడు ఈయన కూడా అక్కడికి వెళ్ళారు. వ్యవస్థలను గాలిలో పెడదాం అని అనుకుంటున్న టైంలో ఆ దాడులు కానీ ఈ హత్యలు కానీ జరగడం, సీన్ కట్ చేస్తే మళ్ళీ ఈ వరదలు, మధ్య మధ్యలో ఏ రాజకీయ ఇబ్బందులు, అంటే ఎక్కడ ప్రశాంతత లేదు. ఎలా చూడాలి దీన్ని?
మీరు అట్లా చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మూడు పూట్ల కడుపు నిండా భోంచేయగలుగుతున్నారు, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా ఒక సేఫ్ హ్యాండ్స్లో రాష్ట్రం ఉందని ఫీల్ అవుతున్నారు అన్నదే రేపు 100 రోజుల తర్వాత చూపెట్టేది.
అంటే ఈ 3 నెలల్లోనే చాలా జరిగినాయి. మన మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ళు దగ్ధం అవడం కానీ, కర్నూలు వరదలు కానీ, ఇప్పుడు ఈ వరదలు కానీ, అంటే ఎక్కడ కనిపించింది ప్రశాంతత అనేది? అసలు ఏం లేదు.
ప్రతి దాంట్లో కూడా jagan వల్లనే తప్పు జరిగింది.
ఇప్పుడు హత్యలు జరిగినాయి, రాజకీయ హత్యలు జరిగినాయి, మర్డర్లు, రోడ్డు మీద నరికేశారు.
అవన్నీ కూడా jagan వల్లనే జరిగినాయి, అవి కూడా jagan వల్లనే జరిగినాయి, వాళ్ళు కవ్వించడం వల్లే జరిగింది. అంటే ఇంకా వాళ్ళు రాక్షస రాజ్యం వైపు తీసుకెళ్తుంటే కాపాడుతున్నటువంటి యోధుడి కిందనే చంద్రబాబును అక్కడ ప్రొజెక్ట్ చేస్తారు.
అనకాపల్లి ఫార్మాసెజ్ అది కూడా పెద్ద ప్రమాదమే, చిన్నదేం కాదు. ఇంకెక్కడ ప్రశాంతత కనిపిస్తోంది నేను అనేది?
అంటే బేసిక్గా ఇంత పెద్ద పెద్ద సంక్షోభాలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, వాటిని సృష్టిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వెళ్తుంది రేపొద్దున.
అంటే ప్రమాదాలు, విపత్తులు కూడా ప్రతిపక్షం సృష్టి చేస్తుందా?
అంటే సృష్టి అంతే కదా. ఇప్పుడు వరద ఏమన్నారు, బుడమేరు వరద పట్టించుకోలేదు దానివలన అన్నటువంటిది.
జలాశయాలు పట్టించుకోలేదు గతంలో.
జలాశయాలు పట్టించుకోలేదు కాదు, గండు పొడతలేదని కూడా చెప్పారు.
అదే అదే జలాశ
గండు అంటే అప్పటికప్పుడు పడుతుంది అనే దాన్ని కూడా పక్కన పెట్టారు అక్కడ.
అదే అవును.
రెండోది, నేను డబ్బులు ఇచ్చాను, jagan చేయలేదు. ఆయన డబ్బులు ఇస్తే ఆయనే చేస్తాడు కానీ తర్వాత jagan వచ్చేదాకా ఎందుకు ఏం ఆపారు బేసిక్గా?
అవును.
అప్పుడు పూర్తయిపోయిందని చెప్పారు కూడా, తర్వాత ఎందుకు అవ్వలేదు?
అవును.
ఇప్పుడు ఏదన్నా పని పూర్తయింది అనుకోండి, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అది కట్టాడు, స్టార్ట్ చేశాడు హైటెక్ సిటీ.
హ్మ్. హ్మ్.
అది పూర్తయిందా చంద్రబాబు టైంలో?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
ఆ తర్వాత కొనసాగింది కదా, బోల్డ్ అంత చేస్తేనే కదా వాటిది.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు వల్లనే హైటెక్ సిటీ.
హ్మ్.
అంతకుముందు నేదురుమల్లి క్రెడిట్ ఇప్పుడు పోలవరం రాజశేఖర రెడ్డి స్టార్ట్ చేశాడు, పోలవరం ఆయనే చేస్తున్నట్టు.
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్.
అదే ఇక్కడ పని పూర్తి కాలేదు, జగన్మోహన్ రెడ్డి వల్ల కాలేదు.
హ్మ్. హ్మ్.
సక్సెస్ అయితే చంద్రబాబు గారి వల్ల, ఫెయిల్ అయితే అవతలోడి వల్ల.
హ్మ్.
అది రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకొకళ్ళ సక్సెస్.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన పని ప్రారంభిస్తే ఆయన హయాంలో పూర్తి, ఇంకొకటి హయాంలో ప్రారంభించి ఆయన హయాంలో పూర్తయినా ఆయన దగ్గర క్రెడిట్.
హ్మ్.
అలాగే పూర్తి కాని వైఫల్యం అవతలోడది, ఆయన హయాంలోనే పూర్తి కాని.
హ్మ్.
ఇప్పుడు అమరావతి పూర్తి కాలేదంటే జగన్మోహన్ రెడ్డి,
హ్మ్. హ్మ్.
పోలవరం పూర్తి కాలేదంటే జగన్మోహన్ రెడ్డి, పూర్తి అయినాయి అంటే ఆయన వల్లనే.
హ్మ్. హ్మ్. అవును.
ఇది సహజంగా ఉంటుంది.
హ్మ్. అంటే 100 రోజుల పండగ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. ఇన్ని వైపరీత్యాలు, ఇన్ని విపత్తులు కనిపిస్తా ఉంటే ఇంకా రాష్ట్రం ఎక్కడ అద్భుతంగా ఉంది, ఎక్కడ ప్రశాంతంగా ఉంది, ఎలా చేసుకోవాలి?
అంటే ఇప్పుడు మనం పుట్టినరోజు జరుపుకుంటాము, ఒక ఏడాది మొత్తం మీదన బోల్డ్ ఉంటాయి.
హ్మ్.
డబ్బులకి ఇబ్బంది పడ్డ రోజు ఉంటుంది, దెబ్బలు తిన్న రోజు ఉంటుంది, సమస్యలు పడ్డ రోజు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని మానేస్తామా?
హ్మ్.
మరింత మెరుగైన రోజు కావాలని కోరుకుంటూ పుట్టినరోజు ఎవరైనా బెస్ట్ విషెస్ చెప్పేది ఏంటి?
హ్మ్. ఏదో అవును. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా ఉన్న రోజు ఎట్టున్నా రేపటి రోజు అన్నట్టు.
హ్మ్.
అట్లాగే 100వ రోజు కూడా అంతే ఉంటుంది రేపటి నుంచి.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరు చూస్తే ఈ వీటిట్లో ఈ చెప్పుకొస్తారు, డెవలప్మెంటల్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి, ఈ రోడ్లు పంచాయతీలకు నిధులు ఇచ్చేశారు, అట్లాగే పరిపాలన పర్ఫెక్ట్గా నడిచింది, గాడిని పెట్టారు, అధికారుల్ని సరైన వాళ్ళని పెట్టారు, అట్లాగే ఇంతమంది అధికారుని తీసి పక్కన పెట్టారు, అరాచకం చేసే వాళ్ళని పక్కన పెట్టారు, అలాగే అరాచక శక్తులను అరెస్ట్ చేశారు, అట్లాగే ప్రకృతిని ప్రమాదాలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
విశాఖపట్నంలో అనకాపల్లి ప్రాబ్లం వస్తే వెళ్ళి కాపాడొచ్చారు, అట్లాగే ఇప్పుడు వరదల్లో స్వయంగా తిరిగి కాపాడారు.
హ్మ్. సజ్జ. హ్మ్. హ్మ్. హ్మ్.
100 రోజుల్లో ఇన్ని విజయాలు అసలు ఎవరైనా చేశారా?
హ్మ్.
రేపు రాబోయేది అదే ఉంటుంది.
హ్మ్. కాపోతే గ్రాండ్ సెలబ్రేషన్స్ అంటే ప్రధానిని పిలుస్తారు. పిలిచి ఆయన చేతుల మీదుగా ఇవన్నీ చేయిస్తారు అనేది ఏదో ప్లాన్ చేసుకున్నారట. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత గ్రాండ్‌గా చేయగలుగుతారా?
100 రోజులకు వచ్చే అమాయకత్వం మోడీకి ఉంటుందని నేను అనుకోను.
హ్మ్.
బేసిక్గా మోడీ పిలవాలనుకుంటుంది అమరావతి ఇష్యూలోనే ఏదో అనుకుంటున్నారు అంటున్నారు.
అవును. హ్మ్.
అది ఎంతవరకు చూడాలి దానికి.
హ్మ్. అంటే 100వ రోజు ఇంకొకటి సూపర్ 6 మొదలవుతాయి. ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు అనేది. అంటే అన్నీ అన్నీ అని నేను అనను గాని ఉచిత బస్సు ఇలా ఒకటి రెండు అయితే ఆ రోజు స్టార్ట్ చేయబోతున్నారు అనేది. ఇప్పుడు అవుతదా అదంతా?
చూడాలి. అన్న క్యాంటీన్ల వరకు ఇప్పుడు చెప్పుకోవడానికి ఉంది కదా, అన్న క్యాంటీన్ ఇప్పుడు ఈ 100 రోజుల సక్సెస్లో అన్న క్యాంటీన్ కూడా ఒకటి.
ఆ! అన్న క్యాంటీన్ అయిపోయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే స్కూళ్ళకి సంబంధించినటువంటిది ఏదో కోర్సులు మార్చాము ఇదని చెప్తున్నారు, తెలుగు మీడియం కూడా పెడుతున్నాము అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ సక్సెస్ లెక్కలోనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు బస్సుల వరకు అనుకోండి, బస్సులది అయితే ఇప్పుడే పెట్టకపోవచ్చేమో.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే బస్సులది ఇప్పుడు చెప్పారు కదా మొన్ననే కొత్త బస్సులు తెప్పించాలి చాలా ఉందనేది.
హ్మ్.
ఈ 10 రోజులు ఇంకా కొత్త బస్సులు ఏమొస్తాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు ఇది కనుక ఇచ్చేస్తే మిగతా బస్సులు లేక పల్లెటూళ్ళలో తిడతారు జనం.
హ్మ్.
ఇప్పుడు ఆ బస్సుల సిస్టమ్ పెట్టిన చోట రెండు రాష్ట్రాల్లో కూడా ఫెయిల్ అయింది, గవర్నమెంట్ దెబ్బతిన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, కర్ణాటక, తెలంగాణ ఈ రెండిట్లో తర్వాత పార్లమెంట్ ఎన్నికలు దెబ్బతిన్నాయి పార్టీలు.
అవును. హుహు. హ్మ్.
ఎందుకని?
అంటే హ్మ్.
పొందినోళ్ళు ఓటేయడమా, పొందనోళ్ళతో సమస్య అయిపోయింది
హ్మ్. ఇబ్బంది పడిన జనాలు కూడా విరక్తి పుడతది ఫ్రీ బస్సుల మీద.
అది.
హ్మ్.
కాబట్టి ఆ రూట్లో ఆలోచించవచ్చు, కొంత టైం తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంకేదన్నా అయితే గీతే ఈ సూపర్ 6లో ఉన్నటువంటి ఆ మహిళలకి 1500 ఇస్తానంటారా, లేకపోతే కనుక తల్లికి వందనం ఇస్తానంటారా, ఏం చేస్తారనేది చూడాలి.
అదే. మెయిన్ అదే. హ్మ్. 40 ఏళ్ళకే. హ్మ్. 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 ఒక రకంగా అంటే హనీమూన్ పీరియడ్ 6 నెలలని వదిలేసింది ప్రతిపక్షం అనేది. ఇప్పుడు 100 రోజులంటే సగం హనీమూన్ పీరియడ్ అయిపోయినట్టే. కానీ విపత్కర పరిస్థితులు ఇవన్నీ చూసుకుంటే ప్రతిపక్షాలకి చాలా అవకాశం వచ్చినట్టు. అధికార పక్షాన్ని విమర్శించడము, అధికార పక్షం ఫెయిల్యూర్‌ని ఎత్తి చూపడంలో. ప్రతిపక్షం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందా? ఇంకా అలా సైలెంట్‌గానే వెళ్ళాలా?
ఇంకా సైలెంటే ఉంది, వెళ్తానే ఉంది కదా, రోడ్డు మీదకి వచ్చేస్తుంది కదా ఎప్పటికప్పుడు.
హ్మ్. అంటే పూర్తి స్థాయిలో రాలేదేమో అని.
100 రోజుల తర్వాత ఇంకా కొత్తగా ఇంకేం చేస్తారు?
ఎక్కడ చూసినా jagan కనిపిస్తున్నారు తప్ప, మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లేదని కదా ఇప్పుడు.
ఇంతకుముందు ఏమన్నా అట్లాగే కదా, ఇదివరకైనా చంద్రబాబే కదా ముందుండేది.
హ్మ్. హ్మ్.
ఎవరు లీడ్ చేస్తే వాళ్ళదే ఉంటుంది.
హ్మ్.
యాక్టివిటీని బట్టి ఉంటుంది, ప్రోగ్రామ్ని బట్టి. ఇప్పుడు లోకల్గా ఎక్కడైనా గొడవ జరిగితే లోకల్ లీడర్లు వస్తారు, స్టేట్ లెవెల్ ఇష్యూస్లో వీళ్ళు వస్తారు.
హ్మ్.
లోకల్ని మనం కవర్ చేయం, మనం పట్టించుకోం కదా, స్థానిక పత్రికలకు పరిమితం అవుతుంటుంది.
అదేనా? హ్మ్.
ఇంకా టైం ఉంది కాబట్టి నడుస్తుంది.
హ్మ్. అంటే కృష్ణా జిల్లాకే ఒక పెద్ద విపత్తిది. కృష్ణా జిల్లాలో ఉన్న ఎంతమంది వైసీపీ నాయకులు బయటకొచ్చి మాట్లాడారనుకోవాలి jagan తప్ప?
మాట్లాడారు కదా వీళ్ళందరూ, jaganతో పాటే ఉన్నారు వాళ్ళందరూ.
హ్మ్.
jagan ముందు పెట్టినప్పుడు వాళ్ళందరినీ మాట్లాడినవారు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెనకాల వీళ్ళందరూ ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఎవరైనా మాట్లాడారా?
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మాట్లాడలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మంత్రులతో మాట్లాడిచ్చారు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇదైనా అంతే ఉంటుంది. ఇక్కడ వీళ్ళని మాట్లాడిచ్చరు, అసలు ఎవరు పట్టించుకోరు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మల్లాది విష్ణు, వెల్లంపల్లి వీళ్ళు వెళ్ళి అవి పంచి వచ్చారు, అవి నడుస్తాయి.
హ్మ్.
వేడి దోవన అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే 100వ రోజు చాలా ఘనంగా జరిగింది. ఈ 100 రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి పునాది పడింది. 25 ఏళ్ల వినాశనం నుంచి రాష్ట్రం రక్షించబడి 25 ఏళ్ల భవిష్యత్తు కోసం బాగుపడి పరుగులు పెడుతోంది అన్నటువంటిది ఆ రోజున పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ ఉంటుంది, అట్లాగే చంద్రబాబు గారి స్టేట్మెంట్ ఉంటుంది, లోకేష్ గారి స్టేట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
చూస్తూ ఉండండి మీరు.
హ్మ్. హ్మ్. అంటే ఒక 25 ఏళ్ళ పాలన దిశగా బాటలు వేస్తున్నాం మేము అదైతే మాత్రం చెప్పగలుగుతారు.
అది
కానీ కొన్ని వ్యవస్థల్ని గాడిని పెట్టబోతున్నాం, ఆ ప్రయత్నం మొదలైంది అనేది మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. అంటే కొన్ని వ్యవస్థలు అంటే సచివాలయ వ్యవస్థ కానీ, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, ఈ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. రేపు 100 రోజుకో లేదంటే 100 రోజు తర్వాత దాని మీద ఏమన్నా చెప్తారా? చెప్పొచ్చా?
లేదు కదా, సచివాలయాల వ్యవస్థ డిస్టర్బ్ చేయడం ఆల్రెడీ ప్రారంభించారు. వాళ్ళని తీసుకెళ్ళి వేరే వేరే డిపార్ట్మెంట్లకు మార్చడం అన్నటువంటిది.
హ్మ్.
సచివాలయాల్లో ఉన్నటువంటి సేవలు ఆపేశారు.
హ్మ్.
వాలంటీర్ సేవలు మళ్ళీ ఇవాళ వరదల సందర్భం గుర్తుకొచ్చింది, అది చూశారు కాబట్టి విజయవాడ వరకు పిలిపించారు.
మళ్ళీ స్టార్ట్ చేశారా? ఆహా! హ్మ్.
ఇప్పుడు అట్లా ఏమన్నా మిగతా చోట్ల కూడా టోటల్గా అసలు వీళ్ళని పంపించడం మంచిది కాదని ఏమన్నా గ్రహిస్తారేమో తెలియదు.
హ్మ్.
అట్లాగే ఎండియు వెహికల్స్ ఉన్నాయి, డోర్ డెలివరీ, దాని అవసరం ఏంటి వాళ్ళు తెలిసి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వరదల సమయంలో వాళ్ళ సరుకులన్నీ తీసుకెళ్లేది అదే.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఏ ఎంఆర్ఓలకు వాళ్ళకి అప్పు చెప్పుంటే వాళ్ళు లారీ ఓనర్ల అసోసియేషన్ వాళ్ళు చెప్పి నాకు 100 లారీలు పంపించి అని చెప్తే ఈ 100 లారీలకు నాకు ఇంత కావాలని చెప్పి అసోసియేషన్ వాళ్ళు చెప్పి దాంట్లో పెద్ద పంచాయతీలు చేస్తే ఇంకో 10 రోజులు పట్టేది వరద సాయం అందడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెహికల్స్ రెడీలో ఉన్నాయి కాబట్టి వచ్చేయండి అయ్యా అన్నారు, ఇస్తున్నారు.
హ్మ్. కానీ వీళ్ళకి జీతాలు పెండింగ్‌లో ఉన్నట్టున్నాయి కదా! ఇవ్వలేదట్టుంది కదా!
అదే ఇప్పుడు కాబట్టి ప్రతిదానికి కూడా ఏదైతే jagan చేసిన తప్పు అని చెప్పి చెప్పుకొచ్చారో అవే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి, ఆ వ్యవస్థలో ఉపయోగపడుతుంది.
వెహికల్స్ వాళ్ళకి గాని వీళ్ళకి. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మరి ఆ వ్యవస్థని తీసేస్తానంటారా, కొనసాగిస్తానంటారా చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే వ్యవస్థను దారిలో పెట్టడం ఒకటి, లేదంటే వ్యవస్థను తొలగించడం ఒకటి. అంటే ఈ రెండాటిలో ఏం చేస్తారు? 100 రోజులు.
అదే చూడాలి. ఇప్పుడు మనం కూడా దాంట్లో వాళ్ళకైతే తీసేయాలని ఉంది, కానీ ఇప్పుడు అవసరం తెలిసి వచ్చింది ఏంటనేది.
అది 100 రోజుల్లో. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దీన్ని చూస్తారా, లేకపోతే వాళ్ళందరికీ కసిగా ఉంది కాబట్టి jagan మీద, jagan వాళ్ళని చూడసినప్పుడల్లా jagan గుర్తుకొస్తాడు కాబట్టి శాశ్వతంగా వాళ్ళని పక్కన పెట్టాలన్నటువంటిది ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్. అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీకి కూడా ఈ వరదలు ఒక షాక్ ఇచ్చినాయి అనుకోవాలా? విపత్కర పరిస్థితులు ఎదురవ్వడం షరా మామూలు అనుకోవాలా?
వాళ్ళ కొత్త ఏం కాదు, షరా మామూలే చంద్రబాబుకి వరదలు అనేది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వెనక ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి రావడానికి కారణమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఆయనకి షాకింగ్ పరిణామం
హ్మ్. హుహు. హ్మ్. అంటే వాళ్ళు సహకరించలేదా? సరిగ్గా చేయలేదని.
అని ఆయన చెప్తున్నారు. ఆయనే చెప్పారు కదా అట్లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఇప్పుడు మొట్టమొదటిసారి జరిగి ఉంటుంది ఆయన జీవితంలో.
హుహు. హ్మ్.
అంతకుముందు ఎప్పుడైనా ఆయన ఊ అంటే మొత్తం గందరగోళం అయిపోయేది, అంత అద్భుతాలు జరిగాయి.
అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు ఊ అని కాదు, రెండో రెండో అని కేకలేస్తున్న పని జరగలేదంటే, ఎదురుగుండా ఆహారం పెట్టుకుని లోపల తీసుకెళ్ళి ఇవ్వలేకపోయామంటే రీజన్ ఏంటన్నది సమీక్షించుకోవాల్సిన టైం వచ్చింది.
హ్మ్. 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 రైట్, చూద్దాం. 100 రోజులు పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది ఒక గ్రాండ్ సెలబ్రేషన్ అయితే ఉంటుందా, లేదంటే సాధారణంగా జరిగిపోతుందా? 20వ తేదీన దానికి సంబంధించి ప్రిపరేషన్ అయితే జరుగుతుందంట తెలుగుదేశం పార్టీ. అందుకు సంబంధించిన యాక్టివిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది. కాకపోతే పక్క అనుకోకుండా సంభవించిన ఈ విపత్కర పరిణామం ఏదైతే ఉందో కృష్ణా జిల్లాలో ప్రధానంగా విజయవాడ వరద ముంపుకి గురవడం, దాని నుంచి కోలుకుంటున్నారు. 20వ తేదీకి కోలుకుంటారు కాబట్టి దాన్ని గ్రాండ్గా చేస్తారా, లేదంటే ఏమన్నా వెనక్కి తగ్గుతుందా లాస్ట్ మినిట్లో చూడాలి.